Hello friends, intinti Ramayanam serial June twenty seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి వచ్చి అవనిని పిచ్చి పిచ్చిగా తిట్టి ఇంట్లో వాళ్ళందరి చేత తిట్లు తినిపించేలా ప్లాన్ చేస్తుంది కదా. ఈరోజు అయితే అవని పల్లవికి క్లాస్ పీకుతుంది అనమాట. అంటే అలాగే అక్షయ్ అవని వాళ్ళ ఇంటి గోడ దూకి వాళ్ళ నాన్న చేత తన్నులు తింటాడు అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే వెళ్ళిపోదాం అనమాట. చక్రధర్ ఇంటికి వెళ్ళినందుకు పల్లవి చేసిన గొడవ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్న పల్లవిని ఆపి అవని వార్నింగ్ ఇస్తుంది. ఇన్నాళ్ళు నువ్వు ఎన్ని తప్పులు చేసినా నేను క్షమించి వదిలేసా, అన్ని నిజాలు తెలిస్తే కమలేక నేను చంపేస్తాడని జాలిపడ్డాను, కానీ ఇప్పుడు నువ్వు నా కుటుంబం రోడ్డును పడేలా చేసావు, ఇక నేను క్షమించే ప్రసక్తి లేదు అని అన్ని ఆధారాలతో నేను దోషిగా నిలబెడతా అంటూ సవాల్ చేస్తున్నమాట అవని. ఈ మాటలకి పల్లవి నవ్వుకుంటుంది అనమాట. చూడు, నీకు సవాల్ చేయడం మాత్రమే తెలుసు, కానీ నాకు ఆ పని చేయడం కూడా తెలుసు. ఇప్పటివరకు నేను చేసింది ఒక లెక్క, ఇప్పుడు నేనేం చేస్తానో తెలుసా? నీ మొగుడిని అతన్ని దూరం చేశా కదా, ఇక నీ కూతుర్ని కూడా నీ నుంచి దూరం చేయడమే నా తర్వాత ప్లాన్. అలాగే బావగారితో నీకు విడాకులు ఇప్పించి నీ మొగుడికి నుంచి శాశ్వతంగా దూరం అయ్యేలా చేస్తాను, రెడీగా ఉండంటూ అవనికి వార్నింగ్ ఇస్తాను అనమాట పల్లవి. అలా పల్లవి వార్నింగ్ ఇవ్వడంతో అవని కోపం వచ్చి, ఇదేంటో తెలుసా పసుపు తాడు, ఇది నా మెడలో ఉన్నంత వరకు నా భర్తని నా నుంచి ఎప్పటికీ దూరం చేయలేవు, అయినా అంత సాహసానికి నువ్వు దిగితే ఈ పసుపు తాడు నీ మెడలో ఉరితాడుగా మారుతుంది. అంతేకాదు ఇలాంటి పనులు చేస్తే నీకు త్వరలోనే సమాధి కడతాను, నువ్వు చేసిన తప్పులకి శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది అనమాట అవని. నాకు నువ్వు సమాధి కట్టడం కాదే, నేనే మీ అందరికీ సమాధులు కడతాను మనసులో అనుకుంటుంది పల్లవి. నిన్ను ప్రతి కంట కనిపెడుతూ ఉంటానని చెప్పి అవని అనుకుంటుంది. ఇక వెంటనే వాళ్ళ నాన్నగారు చక్రధర్ని కలవడానికి ఇంటికి వెళ్తాను అనమాట పల్లవి. డాడ్ డాడ్ నేను ఇప్పుడే మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తున్నా, మిమ్మల్ని ఇంటికి వచ్చి అవని తిట్టిందని లేనిపోయిన ఆరోపణలు చేసిందని పెద్ద గొడవ చేసి వచ్చాను అంటుందన్నమాట. నువ్వు అక్కడికి వెళ్లకుండా ఉండాల్సిందమ్మా అని చక్రధర్ అంటాడు. ఎందుకు డాడ్, మీ మీద అరిచిన అవనికి బుద్ధి చెప్పాలి కదా, లేకపోతే అది చెప్పిందే నిజమని అనుకుంటారు అంటుంది పల్లవి. లేదమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో అవని ఏం చెప్పినా సరే అవనికి వ్యతిరేకంగా ఉన్నారు కదా అక్షయ్ పార్వతి నమ్మరు అంటాడు అనమాట. అయినా సరే నువ్వు అవని విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి డాడ్ అంటుంది పల్లవి. అవసరం లేదమ్మా, వాళ్ళు మనం ఎలా తనని మార్చుకోవాలని తన వాళ్ళ మీద మన పల్లవి అవని ఏం చెప్పినా నెగిటివ్గానే ఉన్నారు కాబట్టి మనమే ఇబ్బంది పడక్కర్లేదు అనుకుంటారనమాట. ఇంక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వాళ్ళ అమ్మగారు పైనుంచి దిగి రావడం చూస్తాడనమాట చక్రధర్. వాళ్ళ వాళ్ళ అమ్మగారు రావడం చూసి వీళ్ళిద్దరూ మాట మార్చేస్తారనమాట. ఏంటి తండ్రి కూతురు దేని గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పి రాజేశ్వరి అడుగుతుంది. ఆ మామత్తి ఏముంటాయి, తన హెల్త్ ఎలా ఉందని నేను అడుగుతున్నా, నా బిజినెస్ విషయాలు ఏంటని బేబీ అడుగుతుంది చక్రధర్ అంటాడు. అంతేనా లేక ఇంకెవరికైనా చెడు చేయాలని ప్లాన్ చేస్తున్నారా ఆన్సర్ వేసింది రాజేశ్వరి. ఏంటి మీ కళ్ళకి ఎలా కనపడుతుందని చెప్పి చక్రధర్ కోపంగా అరిసి కవర్ చేసేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకో వాళ్ళ అమ్మ చూడగానే ఏదో ప్రేమ గారిపోతున్నట్లు యాక్ట్ చేసింది పల్లవి. చూడమ్మా పల్లవి, మీ నాన్న గురించి నాకు బాగా తెలుసు, ఆయన మాటలు విని నువ్వేదైనా చెడు చేస్తే రేపు నీకు అంతకంటే చెడు జరిగే అవకాశం ఉంది, కనుక ఇక్కడైనా నీ బుద్ధించైనా బుద్ధిగా ఉండంటూ క్లాస్ పీకుతుంది రాజేశ్వరి.
అదేంటి మమ్మీ అలా మాట్లాడుతావు, నువ్వు ఇన్ని రోజుల్లో అమెరికా నుంచి వచ్చిన తర్వాత నేను చూడాలని వస్తే ఇలా మాట్లాడతావంటే నాకు కాఫీ తీసుకురాపు అని చెప్తే ఆవిడ కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ఇటుపక్క అక్షయ్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది పార్వతి. బాధపడుతుంది అనమాట. రే నాన్న, ఇదివరకు మన ఇంట్లో ఉన్నప్పుడు చేసినట్టు నాలుగైదు రకాలు చేయలేదు నాన్న, ఓన్లీ పప్పు రసమే చేశాను, కాస్త సర్దుకుపో అంటుంది. అదేంటమ్మా మన పరిస్థితి నాకు తెలుసు కదా, అయినా నా వల్లే కదా మనం ఇప్పుడు ఇలా ఉన్నాం, ఇదంతా జరిగింది నా తప్పుల వల్లే కావని ఒకటి మాత్రం చెప్తా, మన ఆస్తులు పోయి ఉండొచ్చు కానీ నా అర్హతలు మాత్రం అలానే ఉన్నాయి, త్వరలోనే మంచి ఉద్యోగం సాధించి మళ్ళీ అన్నీ సంపాదిస్తానమ్మా, నా ఆ నమ్మకం నాకు ఉందని అమ్మ అంటాడు అక్షయ్. ఇంకా భోజనం చేసి, అమ్మ రేపు నా బట్టలు వాష్ చేయమని చెప్పాను కానీ చేశానా, తీగ మీద ఆరేసాను చొక్కా అంటే తీసుకొస్తా ఉండు అంటుంది పార్వతి. లేదమ్మా నువ్వు భోంచే నేను తెచ్చుకుంటానులే అని వెళ్తాడు అక్షయ్ షర్ట్ కోసం. బయట ఆరబెట్టిన షర్ట్ కోసం వెళ్తాడు అక్షయ్. అయితే దండమే షర్ట్ కనిపించదు. ఏమైందా అని చూస్తే అది ఎదురింట్లో కనిపిస్తుంది అనమాట. ఇదేంటి అక్కడికి ఎలా వెళ్ళింది, సర్లే తెచ్చుకుందామని అక్షయ్ వెళ్తాడు. గాలికి ఎగిరిపోయి ఉంటుందేమోలే తెచ్చుకుందామని వెళ్తాడనమాట. వెళ్తే ఇప్పుడు నేను ఇంటికి వచ్చినట్లు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా షర్ట్ కోసం అనుకోరు, ఎందుకన్నా మంచిదని చెప్పి టవల్ని ముసుగులా కట్టుకొని గేటు దూకి మరీ లోపలికి వెళ్తాడు అక్షయ్. అసలే మనం హైట్ ఎక్కువ నడుచుకుంటూ వెళ్తే దొరికిపోతామని చెప్పి పిల్లలు పాక్కుంటూ పిల్లల్లా పాక్కుంటూ షర్ట్ దగ్గరికి వెళ్తాడు అక్షయ్. షర్ట్ తీసుకునే సమయంలో సమయంలో అవని ఎదురుగా వచ్చి నిల్చుంటుంది. వామ్మో ఎవడి ముసుగు దొంగ అనుకుని వెంటనే దొంగ దొంగ రండి రండి అని అరుస్తుంది అనమాట. దీంతో కంగారు పడిపోయి అక్షయ్ అవని నోరు మూసేసి అరవకు, నేను దొంగని కాదు నేనే అంటూ ముసుగు తీసి ఫేస్ చూపిస్తాడనమాట అక్షయ్. ఇదేంటండి ఈ సమయంలో ఇలా వచ్చారని అవని సిగ్గుపడుతూ అడుగుతుంది. నేను షర్ట్ కోసం వచ్చాను, ఇదిగో నా షర్ట్ ఎగిరి ఇక్కడ పడింది, దీనికోసం వచ్చారని అక్షయ్ అంటే చెప్తే నేనే తీసి ఇచ్చేదాన్ని కదండి ఆ షర్ట్ ఇస్తూ అవని స్లీవ్ అంటుందన్నమాట. మీరు అందరూ వచ్చి రచ్చ చేస్తారని నేను చెప్పలేదు అని చెప్పి అవని వస్తూ వస్తూ నీళ్ళ గిన్నె తీసుకొస్తుంది అనమాట. ఆ గిన్నె పడేసడం వల్ల ఆ స్లిప్ అవుతూ దీంతో పడిపోతున్న అవని గట్టిగా పట్టుకుంటాడు అనమాట అక్షయ్. ఇంకేముంది, రొమాంటిక్ సీన్స్ లేవన్నారు కాబట్టి రొమాంటిక్ సీన్స్ ఒక పాట వేసుకుంటారనమాట. సరిగ్గా అప్పుడే రాజేంద్ర ప్రసాద్ కర్ర పట్టుకొని వస్తాడు. ఎక్కడ మా ఏంటమ్మా అవని దొంగ దొంగ నర్సు ఎక్కడ దొంగ అని చూడగానే వామ్మో అంటే మళ్ళీ ముసుగేసుకుంటాడు అక్షయ్. అమ్మ ఏమైంది, ఎవడు వీడు, వాడి జబ్బలు బనీను గళ్ళలొంగి ముసుగు చూస్తుంటే పాత సినిమాలో గజ దొంగలో ఉన్నాడు, లేకపోతే చెడ్డీ గ్యాంగ్, అసలు ఎవడరా నువ్వు అని రాజేంద్ర ప్రసాద్ కామెడీ చేస్తాడనమాట. దీనికి సమాధానం చెప్పకుండా అక్షయ్ ఏం మాట్లాడకుండా ఉంటాడనమాట. ఏంట్రా సమాధానం చెప్పట్లేదు, ఖచ్చితంగా వీడు దొంగ అయితే అని చేతిలో ఉన్న కర్రతో చిత్త కొట్టేస్తాడనమాట రాజేంద్ర ప్రసాద్. అవని అంత ఆపి నాకు కూడా మామూలుగా బాధడు. ఇంకా అయ్యో అత్తయ్య, అయ్యో మావయ్య, అతను దొంగ కాదు మావయ్య, మీ అబ్బాయి అని అవని అరుస్తుంది. ఏంటి వీడు మా అబ్బాయి అని రాజేంద్ర ప్రసాద్ ఆశ్చర్యంగా చూస్తాడు. అవును అంటూ ముసుగు తీసి ఫేస్ చూపిస్తాడు అక్షయ్. బాగుందిరా, మీరు రాకూడదనే కదా నేను గేటుకి తాళం వేసింది, నువ్వెలా వచ్చావు అంటాడు. నా షర్టు పడిపోయింది అందుకే గోడ దూకొచ్చానని అక్షయ్ అంటాడు. బాగుందిరా, ఏదైనా ఉద్యోగం సద్యోగం తెచ్చుకోరా అంటే ఇలా ఇళ్ళకి కన్నాలు వేస్తున్నావు అనమాట అంటాడు రాజేంద్ర ప్రసాద్. నాన్న మీరు మరీ నన్ను చీప్గా లెక్కేస్తున్నారు, నేను వచ్చిన షర్టు కోసమేనా అక్షయ్ అంటాడు. ఓహో అలాగా, ఒక నిమిషం ఉండు బాబు అని పార్వతిని పిలుస్తాడు. ఓయ్ పార్వతి, ఓయ్ పార్వతి అని పిలుస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఏమంటే పార్వతి గారు, మిమ్మల్ని ఒకసారి బయటికి రండి అని రాజేంద్ర ప్రసాద్ కేకలు వేయడంతో పార్వతి భానుమతి బయటకు వస్తారు. ఏంటి నాతో ఏమైనా పని పడిందా అని పార్వతి అరుస్తుంది. పని కాదండి, మీ పుత్రరత్నం చేసిన ఘనకార్యం చూపిద్దామని పిలిచాను. ఆ వంక ఈ వంక నా కోడల్ని కలవడానికి గోడ దూకి మరీ మా ఇంటికి వచ్చాడు మీ అబ్బాయి, అది చెప్దామనే పిలిచాను. మళ్ళీ ఇప్పుడు చెప్పకపోతే నా కోడలే మీ అబ్బాయిని బుట్టలో వేసుకుందా, నువ్వు రేపు అరుస్తావు అని అక్షయ్ పరువు తీస్తాడనమాట రాజేంద్ర ప్రసాద్. ఇంక రాజేంద్ర ప్రసాద్ మాటలకి పార్వతికి ఈ కోపం ఎక్కువైపోయి, రే అక్షయ్ ఆ ఇంట్లో నీకు పని ఏంట్రా ఇలా రా అని ముందు అరుస్తుంది. అక్షయ్ ఇటు వచ్చి అది కాదమ్మా నేను ఏదో చెప్పకపోతే ఏం అక్కర్లేదు అంటుంది. పార్వతి విసుక్కుంటుంది అనమాట. ఇంతలో భానుమతి మాత్రం ఒక డైలాగ్ వేస్తుంది. ఏంటంటే, నువ్వేం చెప్పనక్కర్లేదురా మనవడా, అప్పట్లో మీ తాతయ్య కూడా నీలాగే నా కోసం గోడలు దూకేవారు, అయితే ఆయన పెళ్ళి ముందు దూకారు, నువ్వు పెళ్ళయ్యాక దూకుతున్నావు అంతే తేడా అంటూ భానుమతి సిగ్గుపడి వెళ్ళిపోతుంది అనమాట. సరిపోయారు ఇద్దరు అన్నట్లు పార్వతి చెప్తుంది అనమాట. ఇక ఇంట్లోకి వెళ్ళిన రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మా ఏం ఆలోచిస్తున్నారని అవని అడుగుతుంది. వాడు నిజంగానే షర్ట్ కోసం వచ్చాడా లేక ఆ వంకతో నేను కలవడానికి వచ్చాడని ఆలోచిస్తూ ఉన్నాడు ఉంటారు రాజేంద్ర ప్రసాద్. ఆయన దేనికోసం వచ్చినా సరే చాలా రోజుల తర్వాత నన్ను కోపంగా కాకుండా ప్రేమగా చూశారు, అది చాలు మామయ్య అని మనసులో అనుకుంటుంది అవని. ఇంక ఈరోజు సీరియల్ ఎక్కడితో అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే, పల్లవి వాళ్ళ అమ్మగారు ఊరు నుంచి వచ్చారు కదా, వాళ్ళ అన్నయ్యని కలవడానికి వస్తుంది అనమాట. అంటే అవని వాళ్ళ మావి గారిని కలవడానికి వస్తుంది. వచ్చి ఏంటి అన్నయ్య నువ్వు వదిన ఇలా విడివిడిగా ఉంటావేంటి, పద ఇప్పుడే వదినతో ఏ సంగతి తెలుసుకుందాం అని చెప్పి ఆయన్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట. వెళ్తే ఏంటి వదిన ఇలా మారిపోయారు, ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నాను వాళ్ళు వదిన అడిగితే, ఏం లేదు ఈ పిన్ని గారంగా అవనితో మాట్లాడుతుంది, మా ఇల్లు ఇలా మళ్ళీ మా మీ అందరం కలిసి ఉండే అవకాశం కోసం ఎదురు చూస్తున్నామంటే ఈ జన్ ఎన్ని జన్మలు ఎత్తినా మనందరం కలిసి ఉండే అవకాశం రాదు అని పార్వతి గట్టిగా చెప్తుంది అనమాట. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఒక సంవత్సరంలో నా అతలాకుతలమైన నా ఫ్యామిలీ మొత్తాన్ని నేను మళ్ళీ నేను ఎలా సెట్ ఆనంద నిలయంగా ఎలా మారుస్తానో చూస్తారు కదా పిన్ని గారు, నేను చూసుకుంటానని చెప్పి ఆవిడకి మాట ఇస్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది అనమాట అయిపోతుందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.